నమస్తే, నేను మీ సతీష్. ఇంట్లో ఇల్లాలు వైజాగ్లో ప్రియురాలు. ఇది vijay sai reddy పైన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఒక చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏంటి అంటే అందరికీ తెలిసిందే, గడిచిన 2 నుంచి 3 రోజులుగా కూడా ఒక అంశం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనంగా మారింది. అదేమిటి అంటే తన భార్య గర్భానికి తనకి ఏ రకమైనటువంటి సంబంధం లేదు, తన భార్యకి పుట్టినటువంటి ఆ బిడ్డకి తండ్రి ఎవరు అంటూ కూడా ఆంధ్రప్రదేశ్లోని ఒక అధికారిని భర్త, ఏదైతే కనుక దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి శాంతి అనేటువంటి ఒక అధికారిని భర్త మదన్ మోహన్, ఆయన దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ గారికి ఒక ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు పైన ఆవిడ కూడా వచ్చి తన వివరణ ఏమిటి అనేటువంటిది ఆవిడ కూడా ఇచ్చారు. అయితే ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే మరి ఆ అధికారిని భర్త ఆయన ఎవరు, ఏదైతే గనక తన భార్యకు పుట్టినటువంటి బిడ్డకు తండ్రి ఎవరు అనేటువంటిది విచారణ చేసి దాన్ని తేల్చాలి అని కోరుతూ ఆయన ఏదైతే గనక ఫిర్యాదునిచ్చాడో ఆ ఫిర్యాదులో ఆ పుట్టినటువంటి బిడ్డకి తండ్రి వీళ్ళిద్దరూ అనేటువంటి అనుమానం నాకుంది అంటూ ఒక ఇద్దరి పేర్లను ప్రస్తావించారు. ఆ ఇద్దరి పేర్లే ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారినాయి. కారణం ఏమిటి అంటే ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు YCP సీనియర్ నేత, అందులోనూ రాజ్యసభ సభ్యుడైనటువంటి vijay sai reddy. మరి తన భార్య గర్భానికి అలాగే ఆ గర్భం వల్ల పుట్టినటువంటి ఆ బిడ్డకి ఈయనకి సంబంధం ఉంది, ఆ బిడ్డకి vijay sai reddy తండ్రేమో అనేటువంటి అనుమానాలు కూడా తనకి ఉన్నాయి అంటూ ఒక ఫిర్యాదును కూడా ఒక లేఖ రూపంలో ఆ అధికారిని భర్త మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తి ఇదిగోండి ఈ రకంగా ఏదైతే గనక దేవాదాయ శాఖ కమిషనర్కి, to the commissioner AP endowments department Gollapudi Vijayawada Andhra Pradesh అని చెప్పేసి అని out of wedlock birth to male baby of Shanthi Kaligiri assistant commissioner in suspension immoral behaviour request regarding అని చెప్పేసి అని ఆయన ఏదైతే గనక మణిపాటి మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తి, ఆ శాంతి అనేటువంటి అధికారిని భర్త, ఆయన ఒక ఫిర్యాదునైతే గనక ఈ రకంగా ఒక లేఖ రూపంలో అందజేశాడు. ఇది పెద్ద ఎత్తున సంచలనంగా మారుతున్నటువంటి క్రమంలో మరి ఈ రోజున vijay sai reddy కూడా వచ్చి ఏదైతే గనక తనపై వస్తున్నటువంటి ఆరోపణలు, మరి ఆ ఆరోపణల నేపథ్యంలో ఏమిటి వాస్తవాలు అని చెప్తారు అనుకున్నాం ఆయన ఏదైతే ఈ రోజున పెట్టినటువంటి ప్రెస్ మీట్. కానీ ఆ ప్రెస్ మీట్ విన్న తర్వాత మరి vijay sai reddiలో ఎక్కడ ఎందుకు ఆ స్థాయిలో ఆక్రోశం వచ్చేస్తుంది, ఎందుకు vijay sai reddy అంతగా ఊరికే ఊగిపోతా ఉన్నారు, మరి నిజంగానే ఏవైతే గనక ఆయన పైన వచ్చినటువంటి ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణలు వాస్తవమా అనేటువంటి రీతిలో కూడా కొన్ని అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఓకే, ఆవిడ అధికారిని, ఆవిడ మహిళ కాబట్టి ఆ మహిళని ఇందులోకి లాగటం, ఆవిడ ఫోటోలు చూపెట్టడమో లేదంటే గనక ఆవిడ వీడియోలు ప్లే చేయడం నేను చెయ్యను. ఎందుకు అంటే ఒక మహిళ, ఆ మహిళని నేను అగౌరవపరచకూడదనో లేదంటే గనక ఆవిడ పట్ల ఇలాంటి చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో ఈ చర్చల్లో మహిళల్ని లాగడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఆవిడనైతే చూపించట్లేదు. కానీ మరి ఈ అంశంలో vijay sai reddy పూర్తిగా ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు కదా, ఆయన పైనే కదా పూర్తిగా ఆరోపణలు వచ్చినాయి, అలిగేషన్స్ ఆయన మీద ఉన్నప్పుడు ఆయన తన హుందాతనాన్ని చూపించుకోవాలి అంటే తనపై వచ్చినటువంటి ఆరోపణలో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది ఆయన చెప్పాలి. కానీ ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడినటువంటి తీరు చూస్తే ఆయన పైనే అనుమానాలు కలిగేటువంటి రీతిలో ఉన్నాయి. ఎందుకు అనేటువంటిది మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఆ ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడారు ఒక్కసారి విందాం.
ఎవరైతే నాయకులు ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళందరి మీద బురద చల్లడం, ఆ బురద చల్లడంలో కూడా ఒక క్రమంలో, ఒక క్రమబద్ధంగా, ఒక అన్ని వాళ్ళకు ఉన్నటువంటి వసతులన్నింటినీ ఉపయోగించుకొని బురద చల్లేటటువంటి కార్యక్రమం, ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇదంతా పద్ధతి ప్రకారమే జరుగుతా ఉంది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎవరైతే ఈ నిరాధారమైన ఆరోపణలు చేశారో, ఎవరైతే నా పేరు ప్రతిష్టలు దెబ్బతీసేదానికి ప్రయత్నించారో వాళ్ళు ఎంత పెద్దవాళ్ళై వదిలే ప్రసక్తే లేదు అని నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నా.
ఇప్పుడు ఆయన పైన వచ్చినటువంటి ఆరోపణ ఏమిటి? ఏదైతే గనక తన భార్య గర్భానికి, ఆ గర్భం ద్వారా జన్మించినటువంటి బిడ్డకి విజయసాయిరెడ్డితోటే సంబంధం, విజయసాయిరెడ్డి ఆ బిడ్డకు తండ్రి అనేటువంటి అనుమానాలు ఉన్నాయి అనేటువంటి ఫిర్యాదు చేసింది ఎవరు? ఆ అధికారిని భర్త. మరి దానిపైన వివరణ ఇస్తే లేదు నాకు ఆవిడతోటి సంబంధం లేదనో చెప్పాలి, లేదంటే కనుక ఉంటే ఎస్ అవును ఆ బిడ్డకు నేనే తండ్రినైనా కూడా vijay sai reddy చెప్పాలి. కానీ అవేమీ చెప్పకుండా దీని వెనకాతల ఎవరో పెద్ద తలకాయలు ఉన్నాయి, వాళ్ళు నా మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు చేపిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, అంటే నాయకులందరి మీద కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయిస్తున్నారట. ఇంకెవరి మీద వచ్చినాయి? ఒక్క vijay sai reddy మీదే కదా ఈ ఆరోపణ వచ్చింది. అది కూడా ఏ విధంగా వచ్చింది? ఆవిడ రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి అధికారిని, మరి ఆవిడ విశాఖపట్నంలో ఏ విధంగా ఆవిడకి అక్కడ పోస్టింగ్ వచ్చింది? దేవాదాయ శాఖలో ఆవిడకి ఎట్లా పోస్టింగ్ వచ్చింది? మరి vijay sai reddy గారు అక్కడ ఉత్తరాంధ్ర ఏదైతే గనక రీజనల్ కోఆర్డినేటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి క్రమంలో ఆవిడ పైన వచ్చినటువంటి ఆరోపణలు అవన్నీ కూడా vijay sai reddy గారి అండదండలు చూసుకునే ఆవిడ ఆ తీరులో పేట్రేగిపోయారు, చెలరేగిపోయారు అనేటువంటి ఆరోపణలు కూడా వచ్చినాయి కదా. అదే సమయంలో ఒకానొక దశలో అయితే గనక అక్కడ ఉన్నటువంటి ఇంకొక అధికారుల పైన ఆవిడ మట్టితో కొట్టారు, మట్టి తీసి విసిరేశారు ఆ అధికారుల పైన అనేటువంటి కొన్ని ఆ సమయంలో కొంత వివాదాస్పదమైనటువంటి చర్చలు కూడా వచ్చినాయి కదా. ఆ తర్వాత vijay sai reddy గారిని ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ పోస్ట్ నుంచి పీకేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తీసుకొస్తే ఆయన విజయవాడకు వచ్చేసినటువంటి క్రమంలో మరి ఆ అధికారిని అక్కడి నుంచి విజయవాడకు కూడా ఏ విధంగా పోస్టింగ్ పై వచ్చారు, మరి విజయవాడలో ఆవిడకి ఏ విధంగా పోస్టింగ్ వచ్చింది, ఆ ట్రాన్స్ఫర్ ఎవరు చేయించారు, ఇవన్నీ కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అదీ కాక ఆమె భర్తనే నేరుగా vijay sai reddy కారణం నా భార్య గర్భానికి అని చెప్పి ఆరోపణ చేస్తూ ఉంటే అది డిఫెండ్ చేసుకోవడానికి వాస్తవాలు ఏమిటి, ఒకవేళ సంబంధం లేకపోతే లేదు అని చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి. కావాలి అంటే కనుక ఒకవేళ తప్పు చేయనటువంటి వాళ్ళైతే నేను దేనికైనా కూడా సిద్ధం, ఏ రకమైనటువంటి మీరు పరీక్షలు చేస్తారా, విచారణ చేస్తారా, వాటన్నిటికీ నేను సిద్ధం అని చెప్పాల్సినటువంటి vijay sai reddy కనీసం ఆ దిశగా ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడకపోగా ఈ రోజున ఇదేదో రాజకీయ ప్రేరేపితమైనట్లుగా, తనపైన ఏదో రాజకీయ కక్ష సాధింపు చేస్తున్నట్లుగా ఎవరెవరో పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, నా మీద ఇలాంటి ఆరోపణలు చేయిస్తున్నారు, ఎవరిని వదిలిపెట్టను, ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటివి అని చెప్పి ఈ రకంగా మాట్లాడడం చూస్తూ ఉంటే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఏమో ఇప్పుడు ఏదైతే గనక ఆ అధికారిని, శాంతి అనేటువంటి అధికారిని సస్పెన్షన్లో ఉంది ఆవిడ భర్త చేసినటువంటి ఆరోపణ ఏదైతే ఉందో మరి అది నిజమేనా? ఎందుకు అంటే గత కొంతకాలంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈయన ఉత్తరాంధ్రకు వెళ్ళినప్పటి నుంచి కూడా ఆ అధికారిని ఈయనతోటి మెసిలినటువంటి తీరు కావచ్చు, లేదంటే కనుక వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, ఆ చనువు కావచ్చు, వీళ్ళిద్దరూ బయట కూడా ఏ విధంగా ఉండేవారు అనేటువంటివి ఇవాళ చర్చలు బయటకు వస్తున్నటువంటి క్రమంలో నిజంగా ఆ ఆరోపణలకి, ఆ రకమైనటువంటి అనుమానాలకి ఎక్కడా కూడా వాస్తవానికి దగ్గరగానే ఉన్నాయి తప్పితే ఇవి వాస్తవ విరుద్ధంగా ఉన్నాయి అనేటువంటిది ఎక్కడా కూడా ఒక్కటంటే ఒక్క ఆధారం దొరకట్లేదు. మరి ఒక్కటంటే ఒక్క చర్చ ఆ దిశగా రావట్లేదు. కేవలం vijay sai reddy ఈ రోజున వచ్చి గతంలో ఎన్నడూ ఆయన ఈ రకంగా మాట్లాడినటువంటి పరిస్థితులు అయితే చూడలేదు. మరి ఎందుకు ఆయన అంత ఆవేశపూరితంగా నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు, మా మీద ఈ విధంగా బురద జల్లాలని చూస్తున్నారు, మేము ఎవ్వరిని వదిలిపెట్టం, అందరిపైన చట్టరీత్యా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, తీసుకో, ఎవరు వద్దన్నారు? ఇప్పుడు ఒక అధికారిని పైన ఈ రకమైనటువంటి ఫిర్యాదు వచ్చింది. ఆ అధికారిని పైన వచ్చినప్పుడు మరి చట్ట ప్రకారంగానే ప్రభుత్వం ఏ రకంగా విచారణ జరుపుతుందా, ఏం జరగబోతా ఉంది ఇందులో అనేటువంటిది కూడా చూస్తారు. ఎందుకంటే అధికారులపైన ఇలాంటి ఫిర్యాదులు వచ్చినటువంటి క్రమంలో గతంలో కూడా ఒకానొక దశలో ఐఏఎస్, ఐపీఎస్ లాంటి అధికారులపైన ఇలాంటి ఫిర్యాదులు వచ్చినప్పుడు DNA test వరకు కూడా వెళ్ళారు. ఈ రోజున DNA టెస్ట్కి సిద్ధమా అంటే vijay sai reddy దానికి మాట్లాడట్లేదు. ఆ బిడ్డ DNA, నీ DNA రెండూ కూడా పరీక్షలకు పంపుదాం, DNA టెస్ట్కి సిద్ధమా, నీకు సంబంధం లేదు అన్నమాట చెప్పట్లేదు, సంబంధం ఉన్నది అన్నది చెప్పట్లేదు, ఏది తేల్చనప్పుడు మరి ఈ అంశంలో DNA test చేయించుకోవడానికి ఏమిటి విజయసాయిరెడ్డికి వచ్చినటువంటి నొప్పి? ఆ విషయాన్ని మాట్లాడనీయకుండా మీడియా పైన, జర్నలిస్టుల పైన ఎంత అసభ్యకరంగా, ఎంత అగౌరవంగా, ఎంత అమర్యాదగా మాట్లాడుతూ వచ్చాడంటే ఈ రోజున ఇంతవరకు vijay sai reddy గారు, ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు కాబట్టి vijay sai reddy గారు అనాల్సింది కాస్త ఈ రోజు నుంచి జర్నలిస్టులుగా, నేను ఒక జర్నలిస్ట్గా, నేను 15 ఏళ్ల నుంచి జర్నలిజంలో ఉన్నాను కాబట్టి vijay sai reddy గారు అన్న పదాన్ని తీసేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఈ రోజున జర్నలిస్టులను పట్టుకుని ఏరా ఉరే అంటూ మాట్లాడాడు. ఆ స్థాయికి దిగజారిపోవడం నాకు ఇష్టం లేకపోయినా కూడా ఒక జర్నలిస్టుగా ఆత్మాభిమానం దెబ్బతిన్నది కాబట్టి ఒరే vijay sai reddy అనే సంబోధించాలని చెప్పి ఈ రోజు నుంచి జర్నలిస్టులందరినీ కూడా, జర్నలిస్టు మిత్రులందరినీ కూడా ఇదే కోరుతా ఉన్నా, vijay sai reddy లాంటి వ్యక్తులు ఒక మీడియా సంస్థలకు కానీ, మీడియాకు కానీ, లేదంటే కనుక ఒక జర్నలిస్టుకు కానీ విలువ ఇవ్వనటువంటి సమయంలో విజయసాయిరెడ్డిని vijay sai reddy గారు అని చెప్పి సంబోధించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఈ రోజున తన పైన ఏవో ఆరోపణలు వస్తే ఆ ఆరోపణలకి వివరణ ఇచ్చుకోవాలి, అందులో వాస్తవాలు ఉంటే ఓకే ఏం జరిగింది అనేది చెప్పాలి. ఒకవేళ అవి వాస్తవాలు కాకపోతే కనుక ఆధారాలు ఏమైనా ఉంటే ఆయన దగ్గర అవి చూపించుకోవాలి. లేదు అంటే కనుక విచారణకి ఆయన హుందాగా ఒప్పుకోవాలి, స్వీకరించాలి. ఏదైతే కనుక విచారణను ఎదుర్కోవడానికి కూడా తను అంగీకారం అని చెప్పి అంగీకారం తెలపాలి. అవేమీ చేయకపోగా ఈ రోజున vijay sai reddy వచ్చి ఈ రకంగా నా మీద బురద జల్లాలని చూస్తున్నారు, నా మీద ఇది చేయాలని చూస్తున్నారు అంటే ఎవరు చల్లుతారు, ఎవరికి ఏం అవసరం ఉంది? ఈ రోజున నీకును ఆవిడకి అక్రమ సంబంధం ఉంది, ఆవిడ గర్భం దాల్చడానికి నువ్వే కారణం అన్నటువంటి అనుమానాలు ఎవరు రాజకీయ పార్టీలు చేయలేదే. ఆవిడ కూడా నిన్న చెప్పింది, ఇది ఎవరైనా కూడా మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తితోటి ఎవరైనా కావాలని చేయించినటువంటి ఫిర్యాదుగా మీరు భావిస్తున్నారా అని చెప్పి ఆ అధికారిని అడిగితే ఆవిడ నిన్న ఆవిడ ప్రెస్ మీట్లో పెట్టింది, దీని వెనకాతల ఏ రాజకీయ ప్రమేయం ఉండేటువంటి అవకాశం లేదు, ఇది శ్రీరామ్ అనేటువంటి ఇంకో వ్యక్తి, నాకు నా భర్తకి ఇద్దరికి ఉన్నటువంటి ఒక కామన్ ఫ్రెండు, అతని వల్లే ఈ అంశం బయటకి వచ్చుంటుంది అని చెప్పి ఆ శ్రీరామ్ అని ఇంకొక అతని పేరు ఎవరి పేరో తీసుకొచ్చింది. మరి అక్కడే తెలిసిపోతా ఉంటే మరి vijay sai reddy వచ్చి దీన్ని కూడా రాజకీయం చేయాలి, దీని ద్వారా కూడా రాజకీయ లబ్ధి పొందాలి అని చూస్తున్నాడు అంటే ఇక్కడే అర్థమైపోతా ఉంది vijay sai reddy ఖచ్చితంగా ఇందులో ఆయన పాత్ర ఎక్కడో ఉండే ఉంది. ఈ రోజున ఆ భయం ఆయన్ని వెంటాడుతోంది కాబట్టే వాస్తవాలు మాట్లాడకుండా, ఈ రోజున వాస్తవాలు ఏమిటి అని చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయకుండా ఈ రోజున మీడియా పైన విషం చిమ్మటం, మీడియా పైన తన కోపాన్ని, తన ఆవేశాన్ని, తన ఆగ్రహాన్ని చూపించటం, అదే సమయంలో మీడియా సంస్థల్ని, అలాగే అందులో పనిచేస్తున్నటువంటి కొంతమంది జర్నలిస్టులని, సీనియర్ జర్నలిస్టులని వాళ్ళని పట్టుకుని ఆ మీడియా ఏదైతే గనక సంస్థలకు సంబంధించినటువంటి అధిపతులు ఉంటారో వాళ్ళని తిట్టడం, ఇది ఏదైతే కనుక vijay sai reddy స్థాయి. ఈ రోజున ఆయన మాట్లాడినటువంటి తీరు చూసిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే గనక గడిచిన 3 రోజుల నుంచి ఒక హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే శాంతి అనేటువంటి అధికారిని మరి ఆవిడ గర్భం దాల్చడానికి, ఒక మగబిడ్డకి జన్మనివ్వడానికి కూడా కారణం విజయసాయి రెడ్డే అనేటువంటి అనుమానాలు, విజయసాయిరెడ్డితో పాటుగా సుభాష్ అనేటువంటి ఇంకొక వ్యక్తి పేరు కూడా ఉంది. కానీ ప్రముఖంగా vijay sai reddy పేరు రావటం అనేటువంటిది కూడా రాజకీయంగా సంచలనంగా మారినటువంటి క్రమంలో మరి ఆయన గతంలో కూడా చూసుకున్నట్లయితే ఈరోజు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం సంస్కారం కాదు, ఇది సభ్యత కాదు అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ రోజున లోకేష్ గారు, ఈ రోజున మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారి పైన మీరు అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ళు కూడా ఏ రకమైనటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు మీరు?
అదే సమయంలో ఆయన చదువుకునే రోజుల్లో విదేశాల్లో చదువుకుంటుంటే ఆయన స్నేహితులతో కలిసి బయట ఎక్కడో హోటల్లో కూర్చునో స్విమ్మింగ్ పూల్లో ఉంటే ఆ ఫోటోలు బయటకి తీసి వాటిని తీసి ఆయన్ని ఏ విధంగా ఏ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు, ఆయన పైన ఎలాంటి ఎలాంటి ఆరోపణలు చేశారు, అలాగే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మహిళా నాయకురాళ్లతోటి ఏ రకంగా లోకేష్ గారికి రంకులు అంటగట్టేటువంటి నీచపు పనులకి దిగజారారు మీరు, అవన్నీ గుర్తు రాలేదా? ఈ రోజున నీ దాకా వస్తే vijay sai reddy నీకు ఈ రోజున ఈ నొప్పి తెలుస్తా ఉందా? ఈ రోజున ఇన్ని మాటలు మాట్లాడుతా ఉన్నావు కదా, నీ గురించి ఏదో ఛానల్లో వార్తలు వచ్చినాయి అంటే అమ్మ అబ్బల దాకా వెళ్ళి మాట్లాడుతూ ఉన్నావు, ఇంట్లో మహిళలు అక్క చెల్లి లేరా, ఇంట్లో నీకు చెల్లికి తల్లికి భార్యకి తేడా తెలియదా అని చెప్పేసి అని ఇన్ని మాట్లాడుతూ ఉన్నావు. మరి ఆ రోజున నారా బ్రాహ్మణి గారిని గురించి, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకురాళ్లను గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారిని గురించి నిండు అసెంబ్లీలో అంత అవమానకర రీతిలో మాట్లాడినప్పుడు ఆ రోజున మీకు నొప్పి అనిపించలేదా? తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతలు ఈ రోజున హోంమంత్రిగా ఉన్నటువంటి అనితా గారిని గురించి, అలాగే ఉండవల్లి అనూష కావచ్చు, లేదంటే స్వాతి రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఏ రకంగా మీ YCP సోషల్ మీడియా కానీ, లేదంటే కనుక మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దరిద్రపు గొట్టు నాయకులు కానీ ఏ రకంగా వాళ్ళని అవమానించే రీతిలో మీరు మాట్లాడారు? ఆ రోజున మీకు ఏమీ అనిపించలేదా? ఈ రోజున నీ దాకా వస్తే నీకు నొప్పి తెలిసిందా? ఖచ్చితంగా ఈ వ్యవహారంలో మరి ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుందో కానీ విచారణ జరిగితే మాత్రం ఖచ్చితంగా vijay sai reddy ఈ రోజున మాట్లాడినటువంటి తీరు చూస్తే ఆయన ఈ రోజున దొరికిపోవడం ఖాయం అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతోంది. అది ఆయన మాటలతోనే అర్థమవుతోంది. ఈ క్రమంలోనే మరి vijay sai reddy గారి వ్యవహారం ఏదైతే జరుగుతున్నటువంటి ఈ చర్చలు ఉన్నాయో, ఇంట్లో ఇల్లాలు వైజాగ్లో ప్రియురాల్ని పెట్టుకుని ఇంతకాలం కూడా ఈయన రంకులు సాగిచ్చారు అనేటువంటి చర్చలకు కూడా ఈ రోజున ఆయన మాట్లాడినటువంటి మాటలే చాలా బలాన్ని ఇస్తున్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.